హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఊరైతే వస్తాను కదా. ఈరోజు మా అక్కల చేలోకి అయితే వెళ్తున్నాను. మా అక్కల చేలు అంటే బంతిపూల తోటలోకి అయితే వెళ్తున్నాను బంతిపూలు కోయడానికి అనేసి. లోపలికి వెళ్ళాలి కొంచెం, ఈ కాలువ దాటేసి చాలా లాంగ్కి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. నేను వెళ్తున్నాను. ఫస్ట్ మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, నేనైతే వెనకాల వెళ్తున్నాను. ఇంకోండి మొత్తం చివరికంటే వెళ్ళాలి, లోపలికి ఉంది బంతిపూల తోట, మీకు చూపిస్తాను. ఇది జామ తోట. ఫస్ట్ అయితే మా అక్కలు చేసేవారు జామ తోట అయితే, ఇప్పుడైతే చేయలేదు, వదిలేసారు, వేరే వాళ్ళు అయితే చేస్తున్నారు. జామ తోట అంటే రెడ్ కలర్స్లో ఉంటాయి అవి, హైబ్రిడ్ కాయలు జామకాయలు అయితే. ఇప్పుడు మా కింద వరకు కట్ చేస్తారు జామ తోట, మళ్ళీ అది చిగురు పెట్టుకుని వస్తుంది అన్నమాట, మంచి కాయ వస్తుంది మళ్ళీని. కొంచెం పాడైపోయింది అన్నమాట వేరే వాళ్ళు చేసినప్పుడు. ఇంకో ఈ తోట అయితే మామూలుగా నార్మల్ కాయలు అన్నమాట, జామకాయలు రెడ్ కలర్లో ఉండవు ఇవి అయితేనే, దేశవాళీ కాయలు అన్నమాట ఈ కాయలు అయితే. అందువల్ల ఈ చెట్లు చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట ఈ తోట అయితే. నేను ఇందాక చూపించినవి అయితే చాలా చిన్నగా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడే బంతి తోట అయితే మెక్కలు చేస్తున్నారు, కానీ సొంతం అయితే కాదు బంతి తోట, కౌలుకే చేస్తారు ఎక్కడైనా సరే, సొంతంగా అయితే లేదు. ఇంకో ఆల్రెడీ వచ్చి వాళ్ళు అయితే కోస్తున్నారు. నేనైతే ఇప్పుడే వచ్చాను, నాకు పెద్ద నాకు తెలియదు కోస్తున్నట్టు, నేను చూసాను తెలిసిందనేసి నేను వచ్చాను కోయడానికి అయితే. ఇప్పటికి మా అక్క మా అబ్బాయి మా అక్కల అబ్బాయి అయితే కోస్తున్నారు. నేను వచ్చినప్పుడు నేను కూడా జాయిన్ అయిపోద్దామని అయితే స్టార్ట్ చేశాను. అవి అవైతే బీ అవి ఉన్నాయి కదా, వాటితో కోస్తామన్నమాట బంతి పువ్వులు. అవి ఏంటంటే బీర్ బాటిల్స్కి మూతలు ఉంటాయి కదా, అవి తీసుకుని వచ్చి సమంగా చేసి మామూలుగా గోర్లకి, మన గోర్లు ఉంటాయి కదా, వాటికి కరెక్ట్గానే ఫిట్ అయ్యేలాగా రెడీ చేస్తారన్నమాట. దాంతో కోసేవాళ్ళు కోస్తారు, కొందరికి అలవాటు లేని వాళ్ళు అయితే చిన్న చిన్న కొడవళ్ళు ఉంటాయి కదా, లేకపోతే బ్లేడ్లు వాటితో అయితే కోస్తారు. నాకైతే ఫస్ట్ నుంచి అయితే నేను చామంతి పువ్వులు కోసి అలవాటు కాబట్టి, ఫస్ట్ నుంచి కోసి అలవాటు కాబట్టి నాకు అలవాటే. అందువల్ల నేను అయితే అవి పెట్టుకుని అయితే కోస్తాను, రెండు చేతులకి పెట్టుకుని. చాలా ఈజీగా కోయొచ్చు అవి పెట్టుకుని అయితేనే. కొందరు అయితే బ్లేడ్లతో కోస్తారు, నేను అలా కోయను. మాకు ఫస్ట్ నుంచి కూడా అలాగే అలవాటు వల్ల ఈజీగా అయితే మేమైతే కోసేస్తాం అలాగైతే.
మేము కోసిన పువ్వులన్నీ అలాగ ఒక గంపలో వేసి అయితే ఆ గంప ఫినిష్ అవ్వగానే అయితే మా మా మాయ అయితే పట్టుకుని వెళ్తాడు మార్కెట్కి అయితే, పువ్వుల మార్కెట్కి అయితే. మేము కోస్తుంటూ ఉంటుంటే మా అమ్మ అయితే పట్టుకెళ్తూ ఉంటాడు. ఇగోండి ఈ పువ్వులు అయితే కింద ఉన్నాయి కదా, అవి అయితే మా వాళ్ళు పాడేశారు. ఏంటంటే జస్ట్ కొంచెం మట్టి అంటుకుందని అయితే కింద అయితే పాడేశారు. ఎందుకంటే కొంచెం మట్టి అంటుకున్నా సరే మార్కెట్కి పట్టుకెళ్తే మొత్తం పువ్వులు అన్నీ అలాగే ఉన్నాయనేసి మిగతా మిగతా పువ్వులను కూడా వేరు చేసుకు చూస్తారు. అందువల్ల చాలా పువ్వులు అయితే కింద పాడేశారు. ఆ పువ్వులన్నీ మంచియే కానీ జస్ట్ కొంచెం మట్టి అంటుకుందని. కానీ ఆ పువ్వులు అయితే మా ఊరి సైడ్ అయితే ఒక పువ్వు ఐదు రూపాయల చొప్పున అయితే అమ్మేస్తారు. మా వాళ్ళు అయితే వేస్ట్గా కింద పాడేశారు. ఇంగో అంతే, జస్ట్ అయ్యే అలాగే అంటుకుంటాయి. అలాంటి పువ్వులే మంచి మంచి పువ్వు చూడ చాలా అందంగా ఉంది, అయినప్పటికీ కింద పాడేస్తారు కొంచెం అంటుకున్నా కానీ. ఇంకా ఇంతే, ఇక్కడ వేరే ఎక్కడ ఏ ఊళ్ళోనే సరే ఇంకా పువ్వులు చాలా కాస్ట్లీగా అమ్ముతారు. ఇక్కడైతే అలాగే చేస్తారు. మార్కెట్లకి పట్టుకెళ్ళి అయితే చాలా నీట్గా ఉండాలని పువ్వు కొంచెం తేడాగా ఉన్న అయితే తీసేస్తారనమాట. అందువల్ల చాలా పువ్వులే వేస్ట్గా పోతున్నాయి. మెయిన్ ఏంటంటే ఈ పువ్వులకి వర్షం అయితే రాకూడదు. వర్షం వచ్చిందంటే తడిసిపోయి మట్టి అంటుకుని చాలా పువ్వు అయితే వేస్ట్గా అయిపోతుంది. తర్వాత రేటు కూడా చాలా తక్కువగా వేస్తారనమాట పువ్వులు. మొన్న చాలా ఎక్కువగా వర్షాలు రావడం వల్ల తోట అయితే చాలా కింద పడిపోయింది. కింద పడిపోవడం వల్ల పువ్వులు కూడా చాలా తక్కువగా పూసినాయి. తోట కూడా మంచిగా లేదు వర్షం వల్ల. ఏదో ఉన్నకాడికైతే కోస్తున్నారు పువ్వులు అయితే. కానీ వర్షం అయితే పడకూడదు. వర్షం అయితే పడితే చాలా నష్టంగానే ఉంటుంది దేనికైనా సరే, ఏ పువ్వుల తోటకైనా సరే దేనికైనా సరే వర్షం అయితే మంచిగా ఉండదు. మెయిన్ పువ్వులు వేస్ట్గా పోతాయి వర్షం అయితే వస్తేనే. రెడ్గా అంటున్నాయి ఎల్లో కలరు.
వరకునైతే రెడ్ కలర్ పువ్వులు అయితే కోసాము. అటువైపు అయితే రెడ్ కలర్లు వేసారు, ఇటువైపు అయితే ఎల్లో కలర్ పువ్వులు అయితే వేసారు. కొంచెం అయితే అటువైపు కోసి మళ్ళీ ఎల్లో కలర్ కోయడానికి అయితే ఇటువైపు అయితే వస్తాము.
ఆ? హుహు. హుహు. ఏం చేద్దాం, నడిచి వెళ్ళిపోదామా? అలా ఫుల్గా వస్తుంది, ఇంకో దూరం అంతా రావాలి. వెళ్తుందారా నీరు? జోడా బాగానే ఉంది,
బాగుందా?
బాగానే ఉన్నావు అంటున్నాను.
ఓసారి ఇక్కడే కదా ఏ ఏ చేప ఏ చేప చూసామా?
కొరమేను కొరమేను గొరసలోనే.
కొరమేను కొరమేను. బాబు లేగలేదు, కూర్చోబడిపోయిందా?
ఏమన్నా అద్దె కదా చూడవలసింది అక్కడికి వెళ్ళి, అక్కడ ఏమైనా అద్దె కదా చూడవలసింది.